ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. శివరాత్రి పండుగ రానే వచ్చేసింది. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగను జరుపుకోనున్నాము. ఈ సంవత్సరం వచ్చిన శివరాత్రి పండుగ నాడు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని పరిహారాలు పాటిస్తే మీ భర్త యొక్క సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటిపై మహాశివుని ఆశీర్వాదం మెండుగా ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఈ మహాశివరాత్రి నాడు కొన్ని అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి నాడు శివుడిని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం నమ శివాయ అని చిన్న కమెంట్ చేయండి. ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి నాడు ఉదయం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. సుమారు 24 గంటల పాటు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, ఉప్పును వేసుకొని తలస్నానం చేయండి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు ఆడవారు పసుపు రంగు వస్త్రాలను లేదా తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. పసుపు రంగు దుస్తులు ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యపిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకుని ఆ పిండి దీపాన్ని పూజాగదిలో వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను మీ పూజగదిలో పెట్టుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి మీ బీర్వాలో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అనేక మార్గాల్లో ధనరాబడి పెరుగుతుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. శివుని ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు పైన గంధంతో ఓం నమః శివాయ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి 7 తరాలు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన ఒక తెల్లటి పుష్పాన్ని పెట్టి ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటకట్టి శివుని చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి దీపధూప నైవేద్యాలను సమర్పించి శివునికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధి సాధిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఈ మహాశివరాత్రి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి శివ పార్వతులను పూజిస్తారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన మహాశివరాత్రి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. పసుపుతో కానీ లేదా గంధంతో కానీ మీ ఇంటి ముందు అంటే మీ సింహద్వారం పైన స్వస్తిక్ గుర్తుని గీస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ళుప్పు ఒకటి. కొన్ని ప్రాంతాల్లో కళ్ళుప్పు అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ళుప్పు కానీ లేదా దొడ్డుప్పు అని అంటారు, లేదా కళ్ళుప్పు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. శివరాత్రి రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా ఉపశమనం లభించాలంటే ఒక తెల్ల కాగితం తీసుకొని మీ సమస్యలన్నిటినీ క్లుప్తంగా రాసి ఈ కాగితాన్ని పూజగదిలో పెట్టి మీ కష్టాలన్నిటినీ త్వరగా గట్టెక్కించమని ఆ శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారమవుతాయి. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. కాబట్టి మహాశివరాత్రి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయల దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరుగుతుంది. చాలామంది ఇళ్లకు నరదృష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు పరంగా నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గడప దగ్గర ఒక నిమ్మకాయను పెట్టండి. నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్ళిపోతాయి. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నమస్కారం చేసుకుని మీ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. శివరాత్రి రోజున సూర్యుడికి ఆర్జ్యాన్ని సమర్పించాలి. సూర్యభగవానుడికి ఆర్జ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి పండుగ రోజున ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించి తులసి కోటలో ఒకే ఒక్క దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇల్లంతా కనక వర్షం కురుస్తుంది. మీ ఇంటి పేదరికం తొలగించడానికి, ముఖ్యంగా డబ్బు సమస్యలు తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్యం దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో 2 కర్పూరం బిళ్ళలు అలాగే 2 లవంగాలను వేసి కాల్చండి. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటి పేదరికం క్రమక్రమంగా తొలగిపోతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలను పాటించాలో ఇప్పుడు వివరంగా తెలుసుకున్నారు కదా. కనుక ప్రతి ఒక్క స్త్రీ ఈ నియమాలను పాటించి ఆ మహాశివుని అనుగ్రహాన్ని మీ మీద, మీ ఇంటిల్లపాది మీద మెండుగా సిద్ధింపజేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.